మధ్యప్రదేశే యజమానస్య మహాగణాధిపతిలో అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమాణేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రవమాసే శుక్లపక్షే అధ్యాయంతు అష్టమ్యాం వాసరామాసస్తు శుభవాస నక్షత్ర ఉపయోగ శుభకరణే విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ కృతః గోత్రః నామధేయ శ్రీమతః గోత్రస్య నామధేయస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య.
Welcome to TRV NEWS. Medchal జిల్లా Ghatkesar mandal ashapur గ్రామంలో doctor BR Ambedkar youth association వారి ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక పూజా మహోత్సవంలో ముఖ్య అతిథిగా Ghatkesar mandal ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన అన్నదాన ప్రభు ఎక్కాల నరేందర్ గౌడ్, ఎక్కాల సందీప్ గౌడ్, విజయలక్ష్మి కిరాణా స్టోర్, బేకరీ మరియు వాటర్ ప్లాంట్ వారిచే అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మరియు కమిటీ మెంబర్లు, నాయకులు కవాడి మాధవరెడ్డి, డొంకెన శంకర్ గౌడ్, నరేష్ గౌడ్, యువకులు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏ చోటా.